శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. మా వినాయక పూజా విధానం ఎలా ఉంది, మేమేమేం చేస్తామనేది ఈ వీడియోలో ఉంటుందండి. నేను చేసిన వీడియోకి ఆడియోకి సంబంధం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో మొత్తం చూసేసి మీరు ఎలా చేసుకుంటారో, మేము చేసిన విధానం ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ వాకిలు ఊడ్చుకొని వాకిట్లో ముగ్గు పెట్టేసుకొని ఇంట్లో కిచెన్లోకి వచ్చి కిచెన్ వంట బండ మొత్తం కడిగేసుకొని కిచెన్ తర్వాత పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని తర్వాత తులసి కోటను పూజించుకొని అన్నీ బయట పనులు చేసుకున్న తర్వాత కిచెన్లోకి వెళ్ళి స్వామివారికి కావాల్సిన నైవేద్యాలు వండుతాము. వినాయకుడికి ఏమేమి చేస్తామంటే ప్రారంభాన్నము, దద్దోజనము, చప్పటి ఉండ్రాళ్ళు ఖచ్చితంగా చేస్తాము. అలాగే స్వీట్ ఉండ్రాళ్ళు, మొక్కజొన్న గారెలు, తర్వాత మిగతా ఐటమ్స్ ఏమన్నా కావాలా, పులిహోర, మిగతా ఐటమ్స్ ఏమన్నా కావాలని అనుకుంటే ఎక్స్ట్రా చేసుకోవచ్చు. ఈరోజు పప్పు మాత్రం వండము, పప్పు వండితే అప్పు అవుతుందని పప్పు వండము. అలాగే చిన్న చింతకాయల పచ్చడి ఖచ్చితంగా చేస్తాము. అలాగే తర్వాత మంచిగా అన్ని పనులు చేస్తా, వంట పనులు చేస్తూ ఉంటే మా వారు బయటకు వెళ్ళేసి మంచిగా స్నానం చేసిన తర్వాత వెళ్ళి మామిడాకులు తీసుకొచ్చుకొని ప్రతి ఒక్క గుమ్మానికి దేవుణ్ణి పెట్టే దగ్గర మామిడాకులు కుచ్చుకొని తర్వాత కంకణాలు పోసుకొని స్వామివారికి కావాల్సినవి అన్నీ చేసుకొని దేవుడి ఫోటోలకి పూలదండలు వేసుకొని పువ్వులు సర్దుకొనేసి దేవుణ్ణి పెట్టే దగ్గర మామూలుగా మనం రోజు పూజ చేసుకునే దేవుళ్ళు ఒక దగ్గర ఉంటారు, స్వామివారిని వేరే దగ్గర పెడతాం కదా, అక్కడికి దీపాలు పెట్టుకొని ఇవన్నీ సర్దుకుంటాము. సర్దుకున్న తర్వాత దేవుణ్ణి ఎక్కడైతే పెడతామో అక్కడ ఇది కింద పెట్టేది ఉంటేనేమో మనం అలుక్కునే వాళ్ళము, మేము టేబుల్ పైన పెడతాం కాబట్టి టేబుల్ శుభ్రంగా తుడిచి బియ్యపిండి పసుపు కుంకుమతో బొంబొట్టు పెట్టేసాను. అదే ముగ్గు వేసుకున్నాం. ముగ్గు వేసిన తర్వాత అరటాకు పెట్టేసి దానిపైన బియ్యం వేసి బియ్యం పైన స్వామివారిని కూర్చోబెట్టాము. తర్వాత కలశం చెంబులో మేము బియ్యం పోసేసి పసుపు కుంకుమ వేసి 5 తమలపాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ ముక్కని త్రికోణంలో మలిచేసి దానిపైన పెట్టేశాను, అదొకటి. తర్వాత మట్టి ప్రమిదలో గండదీపం పెడతాము. అంటే నెక్స్ట్ డే దేవుణ్ణి కదిపే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి, కొండెక్కనివ్వద్దు. కాబట్టి 2 మట్టి ప్రమిదలు అల్లో పెట్టేసి దాని నిండా నూనె పోసేసి 2 వత్తులు లావుగా చేసేసి వేసేసి కలశం పెట్టి కలశంలో నీళ్లు పోసేసి పసుపు కుంకుమ వేసి దానికి కంకణం కట్టేసి ఆ మట్టి ప్రమిదల దీపం పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత ఇంకో విషయం, పూతగంధం తయారు చేసుకుంటాం. పూతగంధం మేము మా ఇంట్లో వస్తువులన్నిటిపైన పూతగంధం చల్లుకుంటాం. ఇంట్లో పైన, గేటు పైన, అన్నిట్లలో ప్రతి ఒక్కదానికి చల్లుకుంటాం. ఇంట్లో కిచెన్లో వస్తువుల పైన పూతగంధం వేస్తాం. వేసిన తర్వాత ఎదుటి గుంజ అని ఉంటుంది. ఇదివరకు మనకు పందిరి గుంజ ఉండేది, ఇప్పుడు మాకు పందిరి లేదు కాబట్టి ఇక్కడ పిల్లలకి పసుపు పెట్టి బొట్లు పెట్టేసి దానికి పిల్లర్కి అది కంకణం కట్టేసి పువ్వులు పెట్టేసాము. తర్వాత వాకిట్లో ఇక దేవుడి దగ్గరికి నైవేద్యాలు దేవుణ్ణి సర్దడం అయిపోయిన తర్వాత దేవుడికి దీపం పెట్టే ముందర ఫస్ట్ పసుపు గణపతిని చేస్తాము. తమలపాకులో పసుపు గణపతిని చేసి బొట్టు పెట్టేసి 2 పువ్వులు పెట్టేసి పసుపు గణపతి కింద బియ్యం పోసేసి పసుపు గణపతిని పెడతాము. తర్వాత కలశం పెట్టేదాని కింద కలశం కింద కూడా బియ్యం పోసి కలశం పెడతాను. అలాగే గండదీపం కింద కూడా బియ్యం పోసేసి దానిపైన గండదీపం పెట్టి కలశం పెట్టేస్తాను. తర్వాత మా వృత్తికి సంబంధించిన వస్తువులు, పిల్లల బుక్స్, పెన్నులు, అలాగే మా వారు చేసే వస్తువులకు సంబంధించినవి అన్నీ దేవుడి పక్కకు పెట్టేస్తాము. తర్వాత దేవుణ్ణి పెడతాము. పెట్టిన తర్వాత దీపారాధన చేసినామంటే దేవుడు వచ్చి కూర్చున్నట్టే కాబట్టి ఆ లోపు దీపారాధన చేసేలోపు ఇల్లు మనం ఏమన్నా చేసామా చేయలేదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా దేవుడికి దీపం పెడదామనే ముందర మేము ఎంకయ్య అడుగులు వేసుకొస్తామన్నమాట. శ్రీకృష్ణునికి పాదాలు ఎలా వేస్తారో ఎంకయ్య అడుగులు వేసుకొస్తాము. ఆ అడుగులలో నుంచి దేవుడు ఇంట్లోకి వస్తూ ఉంటాడు అనేది మా ఆనవాయితీ. అలాగే చేస్తాము. స్వామివారికి ఎంతో ఇష్టమైన చిన్న చింతకాయల పచ్చడి కూడా చేస్తానండి ఈరోజు ఖచ్చితంగా, అది చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఇవన్నీ సర్దుకొని చేసుకొని వచ్చేసిన తర్వాత దీపారాధన చేస్తాము. నైవేద్యాలు కూడా ఏమేమి వంట చేసామో అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి నైవేద్యాలు కూడా దేవుడి దగ్గర పెట్టేసి దేవుడికి సంబంధించిన 21 రకాల పత్తిర్లు, అలాగే గరిక పూజ వేరే ఉంటుంది కదా, గరిక అన్నీ తయారు చేసుకొని స్వామివారికి ఉదకం వదలడానికి ఒక ప్లేటు, కలశంలో పువ్వు వేసి కలశం చెంబులో నీళ్లు పోసుకొని అది, అలాగే పసుపు కుంకుమ గంధము, హారతి ఇవ్వడానికి హారతి ప్లేటు అన్నీ సర్దుకున్న తర్వాత దీపారాధన చేస్తాము. దీపారాధన చేసిన తర్వాత ఫస్ట్ మామూలుగా గణపతికి పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత వినాయకునికి పూజ చేస్తాము. పూజ చేసిన తర్వాత వ్రతకథ విన్న తర్వాత హారతి ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసి హారతి ఇచ్చేసి పంచామృతము తీర్థప్రసాదాలు తీసుకొని పంచామృతాన్ని తర్వాత భోజనం చేస్తాము. మా పూజా విధానం ఇది. ఎందుకంటే వీడియోలో మొత్తం కనబడుతుంది మేము ఏమేం చేసామనేది. తర్వాత ఆ దీపాన్ని అలానే కాపాడతాము. ఇంట్లో ఏదన్నా పడ్డదనుకోండి చీపురు పెట్టి ఊడవము. దేవుడు దీపం వెలుగుతున్నంతసేపు చీపురు పట్టి ఊడవకూడదు కాబట్టి గుడ్డతోటి ఊడుస్తానన్నమాట ఆ రోజు. ఇక తర్వాత నెక్స్ట్ డే రోజు కూడా మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసేసుకొని చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టి దీపారాధన పెట్టేసి, ఆల్రెడీ ఇంకొకటి అది కొండ దీపం వెలుగుతూనే ఉంటుంది కదా, గండ దీపం వెలుగుతూ ఉంటా ఉంటే ఇది ఇంకో దీపారాధన పెట్టేసి నైవేద్యం పెట్టి స్వామివారిని కదిపి అప్పుడు స్వామివారి దగ్గర ఉన్న వస్తువులు ఏదన్నా అవసరం ఉంటే తీసుకుంటామన్నమాట. మేము చేసే పూజా విధానం ఇది. మా తెలంగాణలో ఎంకయ్య అడుగులు, పందిరి గుంజ, అదే ఎదుటి గుంజకు పూజ చేయడము, అలాగే అది స్టవ్కు బొట్లు పెట్టుకోవడం, ఇవి కొన్ని ఉన్నాయండి. ఈ సాంప్రదాయాలు మటుకు మాత్రం మేము చేస్తాము. కంకణాలు పోసుకుంటాం. మా పూజా విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.